ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలోని బాసగూడలో మావోయిస్టుల కుట్రను భద్రతా దళాలు భగ్నం చేశాయి. బాసగూడ ఆవపల్లి మార్గంలో పోలీసుల వాహనాలను పేల్చేందుకు మావోయిస్టులు అమర్చిన యాభై కిలోల శక్తివంతమైన ఐఈడీని సీఆర్పీఎఫ్ దళాలు నిర్వీర్యం చేశాయి. తిమాపూర్ దుర్గగుడి సమీపంలోని కల్వర్టు కింద మావోయిస్టులు రిమోట్ కంట్రోల్ ఐఈడీని అమర్చినట్టు అధికారులు తెలిపారు. సీఆర్పీఎఫ్కు చెందిన నూట అరవై ఎనిమిదవ battalion bomb disposal squad B D S demining విధుల్లో ఉండగా మందుపాతరను గుర్తించినట్టు తెలిపారు. ముందుగానే గుర్తించి నిర్వీర్యం చేయడంతో ప్రమాదం తప్పిందని చెప్పారు. కల్వర్టు కింద ఐఈడీని అమర్చేందుకు కొంత సిమెంటును, రాళ్లను నక్సలైట్లు తొలగించారని అధికారులు వెల్లడించారు. మెటల్ డిటెక్టర్ సాయంతో దాన్ని గుర్తించినట్టు తెలిపారు. తొలుత ఐఈడీని జాగ్రత్తగా తొలగించేందుకు బీడీఎస్ యత్నించినప్పటికీ చాలా లోతులో అమర్చడంతో జాగ్రత్తలు పాటించి నిర్వీర్యం చేసినట్టు తెలిపారు. ఈ క్రమంలో కల్వర్టు దెబ్బతినడంతో మరమ్మతులు చేపట్టారు. రిమోట్ కంట్రోల్ ద్వారా ఐఈడీని యాక్టివేట్ చేయవచ్చని గతంలో నక్సలైట్లు ఈ మెకానిజంను ఉపయోగించారని ఓ అధికారి తెలిపారు. ఈ నెల ఆరున బీజాపూర్లో నక్సలైట్లు ఐఈడీతో పోలీసు వాహనాన్ని పేల్చివేయడంతో ఎనిమిది మంది పోలీసులు, వాహన డ్రైవర్ ప్రాణాలు కోల్పోయారు.